హాయ్ అండి, నేను ఈరోజు బగారా రైస్ చికెన్ కర్రీ చేస్తాను. క్యారెట్, బీన్స్ అట్లా సన్న కట్ చేసి పెట్టేసుకున్న, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చీలికలు అనమాట. మధ్య కట్ చేయాలి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్న బద్దలు అనమాట, అల్లం పేస్ట్, ఇంకా బగారా రైస్ కావాల్సిన మసాలాలు. ఇంకా గిన్నె అయితే పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఎందుకంటే మనం నానబెట్టుకుంటే బాగా పొడి పొడిగా మంచిగా బాగా అవుతుంది రైస్. పుదీనా కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకున్న దాంట్లో. ఇంకా గిన్నె వేడెక్కాక దాంట్లో మనకి బగారా రైస్ సరిపడా ఆయిల్ తెలుసు కదా ఫ్రెండ్స్, మీకు ఈజీగా నేర్చుకోండి, ఓకేనా? నేను చెప్తాను. నేను వంట చేసేటప్పుడు వాయిస్ తీయలేకపోయాను, ఎందుకంటే బిగ్ బాస్ చూస్తా డిస్టర్బెన్స్ అయ్యింది, మళ్ళీ కాఫీ రైట్స్ అవుతాయి అని తీయలేదు అనమాట. ఇంకా ఆయిల్లో బాగా మనం మసాలా దినుసులు వేసేసుకొని వేగిపోయాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాక మనం దాంట్లోనే క్యారెట్ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ బీన్స్ కూడా వేసేసుకొని ఇంకా అవి కూడా అలా మంచిగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. హైలో పెట్టామనుకో అవి మాడిపోతుంది అనమాట, అవి సరిగా ఉడకదు. సిమ్లో పెట్టి మగ్గించుకున్నాక ఇక దాంట్లోకి కొత్తిమీర పుదీనా కూడా వేసేసేసిన. ఏం తెలుసు కదా, మనం పుదీనా ఎంత వేస్తే అంత టేస్ట్ అని వస్తుంది అనమాట. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవద్దు, ఎందుకంటే అడుగంటిద్ది. అవన్నీ అయిపోయాక ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను దాంట్లో ఎసరు పోసేటప్పుడు వీడియోస్ తీయలేకపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోద్దు. మనం రైస్ సరిపడా నీళ్ళు పోసేస్తే దాంట్లో <laughs> సాల్ట్ వేసాను, అందుకని సాల్ట్ వేసాను లేదని మీరు డౌట్ తింటారని నేను చూపించాను అనమాట. పక్కనైతే చికెన్ కర్రీకి అన్నీ రెడీ పెట్టేసుకుంటున్నాను. నీళ్ళు ఎసరైతే మసులుతుంది. దాంట్లో ముందుగా మనం నానపెట్టుకున్న ఆ బియ్యాన్ని కూడా నీళ్ళు తీసేసి నీళ్ళు వంచేసుకొని వేయాలన్నమాట. ఆ నీళ్ళతో కొన్ని నీళ్ళు ఉన్నా కానీ అన్నం మెత్తపడిపోద్ది. మూత పెట్టి వంచుకొని మర్రి ఒట్టి రైస్ మాత్రం వేసుకోవాలి, అప్పుడు మనకి సరిపడా పొడి పొడిగా వచ్చింది. ఇంకా చికెన్ కర్రీకి అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయాక మనము కర్రీ సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా వేగిపోయినాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసాను. నేను చికెన్ కర్రీ అయితే కూర చాలా సింపుల్గా చేస్తాను అండి. ఎక్కువగా దాంట్లో మసాలాలు అవి ఇవి ఏమేను వేసుకోవచ్చు, కొబ్బరి పేస్టులని అవి ఇంకా అన్నీ. కాకపోతే నేనైతే చాలా సింపుల్గా చేస్తా, గ్రేవీ అయితే మస్తు వచ్చింది అనమాట. ఏం లే, నేను ఒక్కొక్క దాంట్లో టమాటా వేస్తాను, ఒక్కొక్క దాంట్లో ఒక చికెన్ కూరలో టమాటా వేయను అనమాట. ఇప్పుడు ఈ బగారా రైస్లోకి మనం నిమ్మకాయ పిండుకున్నాం కాబట్టి ఎసరు పోసినప్పుడు, అది ఎసరు పోసినప్పుడు తీయలేదని చెప్తున్నాను కదా వీడియో, దాంట్లో ఎసరు పోసేటప్పుడే ఒక నిమ్మకాయ పిండుకున్నాను అనమాట. దాంట్లో పులుపు సరిపోద్ది. కూరలో నేను టమాటాలు అయితే వేయలేదు. కారము, పసుపు, ఉప్పు వేసేసుకొని, ఎందుకంటే సగము ఉడికినాక వేసుకోవాలి. దాంట్లో చికెన్లో నీరంతా బయటకు వచ్చినాక అప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే అప్పుడు చికెన్కి బాగా ఉడికిద్ది అనమాట. ముందే వేసుకుంటే ఉడకదు, ఉడికిద్ది బట్ పీస్ సాఫ్ట్గా రాదు. అది మీకు ఒక చిన్న చిట్కా చెప్తున్నాను అనమాట. దాంట్లోనే మనం మస్కటి పెరుగు, పూస పూసగా వచ్చిన కార్డ్ అనమాట. ఎందుకో మస్కటి పెరుగు భలే ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి వాడి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్లస్ అదేంటో పూస పూసగా పలుసుబడినట్టు పడుతుంది మనం వేసుకుంటే. నేను దీంట్లో టమాటాలు వేసలేదు కాబట్టి పెరుగు వేసాను. పెరుగు వేస్తే ఏంటంటే సాఫ్ట్గా ఉడికిద్ది, మన గ్రేవీ కింద కూడా వచ్చింది. దాంట్లో ఇప్పుడు అంతగానో ఏం వేసాను అనుకుంటున్నారు? కొత్తిమీర, పుదీనా రెండు కట్ చేసి పెట్టుకున్నది వేసాను. పుదీనా ఎందుకు వేసారంటారా? బగారా రైస్లో మనం ఆల్రెడీ వేస్తాం, చికెన్లో కూడా వేస్తే ఏంటంటే ఒకలాంటి టేస్ట్ వస్తుంది. అన్నం అయితే దమ్ అయిపోయింది. దమ్ అంటే మళ్ళీ దమ్ బిర్యానీ అనుకున్నారు. బగారా రైస్ పలావ్ అంటారు, బగారా తెలంగాణలో ఏమో బగారా రైస్ అంటారు, మా ఆంధ్ర సైడ్ అయితే పలావ్ అంటారు. పలావ్ వేడి వేడి పలావ్ అయితే నీరైతే దిగిపోయి మంచిగా పొడి పొడిలాడుతూ సన్న సన్నగా చూసారు ఎంత నైస్గా ఉందో రైస్ అయితే. సరిపడా ఇప్పుడు ఈక్వల్గా నీళ్ళు పోసుకుంటే అన్నము మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇంకా చికెన్లో బాగా నీరైతే వచ్చేసింది కదా, వాటర్, ఉప్పు కారంలో మంచిగా ఉడికింది కాబట్టి ఇప్పుడే చికెన్ మసాలా వేసాను. ఇంకా చికెన్ మసాలా తప్ప మరి ఇంకేమేను. లాస్ట్లో కొంచెము జీలకర్ర ధనియాల పొడి కలిపి పెట్టుకున్న పౌడర్, కలిపి పట్టుకున్న పౌడర్ అదొక్కటే వేస్తాను, ఇంకే మసాలా లేని ఫ్రెండ్స్. దీంట్లోనే మనము కొన్ని వాటర్ అంటే ఒక గ్లాస్ నీళ్ళు అనమాట, ఎక్కువ వేసలేదు, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి టేస్టీ టేస్టీగా మంచి సూప్ సూప్గా గ్రేవీ గ్రేవీగా సాఫ్ట్గా ఉడికి ఆ బగారా రైస్లో కాంబినేషన్ అనమాట. అది మీకు చెప్పాను కదా, పొడి జీలకర్ర ధనియాలు లైట్గా వేపుకొని పొడి కొట్టి పెట్టుకుంటాను అనమాట ఇంట్లో, ఇట్లా కూరలు చేసినప్పుడు ఎమర్జెన్సీగా వేసుకోవడానికి. ఒక్క స్పూన్ అయితే వేసాను, ఇంకేం వేయలేదు దాంట్లో. చూడండి అట్లా నూనె పైకి తేలే వరకు అట్లా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, ఏం లేదు. ఇంకా లాస్ట్లో వేడి వేడి అన్నము ఇంకా చికెన్ కర్రీ వేసుకొని తింటే ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా కుదిరింది. చూసారు గ్రేవీ. మేము 7 మెంబర్స్ ఉన్నాం ఇంట్లో, చుట్టాలు వచ్చారని చెప్పా కదా, వాళ్ళని వీడియో తీయకూడదు కదా, బాగోదు, అందుకే తీయలేదన్నమాట. ఇంకా 7 మెంబర్స్కి అనమాట. అంత గ్రేవీ కూర అంత బాగా సరిపోయింది, ఈక్వల్గా సూపర్ సూపర్ టేస్టీ కుదిరింది. నేను ఏ కొబ్బరి పేస్ట్లు అవన్నీ వేసాను, ఏమీ లేదు, సింపుల్గా చేశాను అనమాట. బాగా కుదిరింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.